నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మూడు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో ఒక ప్రవాసుడు మరణించాడు. వివరాల్లోకి వెళితే కువైట్లోని హైవేల పైన వేగంగా వెళ్లడం వల్ల జరిగే ప్రమాదాలను గుర్తు చేసే విషాదకరమైన దృశ్యంలో మగ్రిబ్ రోడ్డులో ఇంధన ట్యాంకర్తో సహా మూడు మూడు వాహనాలు ఢీకొన్న ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దీని ఫలితంగా డెబ్బై ఏళ్ల ప్రవాస వ్యక్తి తక్షణమే మరణించాడు. భద్రతా సిబ్బంది మరియు వైద్య సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని క్షణాల్లో జరిగిన ఈ విషాద ప్రమాదం తర్వాత వెంటనే పరిస్థితిని సమీక్షించారు. ప్రమాదం గురించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆపరేషన్స్ రూమ్కు మనం చూసుకుంటే సమాచారం అందిందనమాట. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ మరియు అత్యవసర వైద్య బృందాలు సంఘటనా స్థలానికి పంపించామని చెప్పేసి భద్రతా వర్గాలు వెల్లడించాయి. తీవ్రంగా దెబ్బతిన్న వాహనాలు, పగిలిన గాజులు, రెస్క్యూ సైరన్ల శబ్దం గాలితో నిండిపోయిందని చెప్పేసి శిథిలా వ్యవస్థ ఉన్న వాహనంలో చిక్కుకున్న వ్యక్తిని అగ్నిమాపక సిబ్బంది బయటకు తీశారని, అయితే అతన్ని ఆసుపత్రికి తరలించేలోపు రోడ్డు మార్గంలోనే మరణించాడని చెప్పేసి అధికారులు తెలియజేశారు. తదుపరి విచారణ కోసం ఆ యొక్క ప్రవాసుడి యొక్క మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.